లింగోలు వారి వీరభద్రేశ్వర స్వామి దేవతాభ్య నమః. పుష్పాలంకరణం సమర్పయామి అనుకుని అలాగే వెనక నుంచి చేయండి అమ్మ మాల. ఓం నమ శివాయ నమ శివాయ విఘ్నేశ్వర వీరభద్రేశ్వర. సరిపోద్ది, అలా సరిపోద్ది. నమ శివాయ వీరభద్రేశ్వర స్వామి దేవతకు నైవేద్యం సమర్పయామి. నమస్కారం చేసుకోండి అలా అక్షింతలు అవి పెట్టుకొని. జయ జయ శంభో హర శంకర నిత్య శివసుందర గంగాధర వీరభద్రేశ్వర పట్టిసీమ వీరభద్రేశ్వర విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సర్వమంగళ దేవతా స్వరూప విఘ్నేశ్వర వీరభద్రేశ్వర యావంగం పూజం సమర్పయామి. శ్రీమన్ గోత్రేశ మీ గోత్రం అండి.
పడిపోతుంది.
ఐదు వేల గోత్రం నామదేశ యజమాని గారి పేరు, మీ డాడీ గారు లేరా?
లేదు.
మీ మమ్మీ గారు విజయలక్ష్మి నామదేశ, మీ పేరు Vamsi నామదేశ, అంతేనండి.
విజయలక్ష్మి. Vamsi.
సహ కుటుంబానం అనండి. క్షేమ ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధార్థం ధర్మ ధర్మశాస్త్ర కామిమోక్ష చతుర్విధ వీరభద్ర భద్రకాళి మా ఇంట వెలిసిన ఈ సంయమున వీరభద్ర మమ్మల్ని మా కుటుంబాన్ని తప్పులు కానీ ఒప్పులు కానీ చేసి ఉంటే సర్వదా.